ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కుట్రలు జరుగుతూ ఉన్నాయి, వెంటనే నువ్వు ఇది తెలుసుకొని తీరాలి, లేకపోతే నీ యొక్క నాశనమే వారి యొక్క ప్రధాన లక్ష్యంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఎవరు అని చెప్పి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. మరి బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ అసలు బాబాగారు ఈ విషయం గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, అలా మీ నాశనం కోరుకునే వాళ్ళు ఎవరు, ఇదంతా కూడా మీకు ఆ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని చూడండి. జై సాయిరామ్.